మిత్రులారా నమస్కారం. దగ్గర దగ్గర 70 ఏండ్ల నుంచి మన నిజాం సాగర్ ప్రాజెక్ట్ని అందంగా తీర్చిదిద్దాలి, ఎక్కడ మంచి పార్కులు ఉండాలి, పూల చెట్లు ఉండాలి అని ప్రజలు చాలామంది కోరుకున్నారు. పర్యాటక స్థలంగా అక్కడ తీర్చిదిద్దాలని ప్రజల నుంచి కోరిక ఉన్న మన దరిద్రపు నాయకులు ఎవరు మనసు మీద తీసుకోలేదు. వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్న ఎంతో ప్రతిష్టాత్మకమైన మన నిజాం సాగర్ ప్రాజెక్ట్ని ఎవ్వరూ పట్టించుకోని దాఖలాలు లేవు. ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, కానీ ఎవరు పట్టించుకోలేదు. అది ఎట్లా తయారైపోయిందంటే నిజాం సాగర్ దరిద్రంగా అక్కడ ఏమీ ఫెసిలిటీస్ లేకుండా అయింది. నిజాం సాగర్ని ఎవరైనా చూడడానికి వచ్చినా కూడా ఎందుకు వచ్చినా రా నాయన అన్నట్టుగా ఉంది. మన దగ్గర అన్నీ ఉన్నా అల్లుడు ఉన్నట్టు శని ఉన్నట్టు ఎవరు పట్టించుకోకపోతే ఎవరేం చేస్తారు? అక్కడ పక్కనే ఉన్న అదే ప్రాంతంలో ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ గతంలో చేసిన పలు దఫాలుగా చేశారు ఒకే ఇంట్లో. ఆయన కూడా పట్టించుకోలేదు, ఎమ్మెల్యేలు కూడా పట్టించుకోలేదు, ఎంపీలు కూడా పట్టించుకోలేదు. నాకెందుకులే, కానీ వాళ్ళకి ఇంగింత జ్ఞానం లేదు కదా. కనీసము ఈ ప్రాజెక్ట్ని అందంగా తీర్చిదిద్దితే, దీనికోసం ఫండ్ రిలీజ్ చేసుకుంటే, ప్రభుత్వంతో కొట్టాడి మనము ఇక్కడ ఒక మంచి వాతావరణం క్రియేట్ చేస్తే ప్రజల మన్ననలు పొందుతాము అనే ఇంకిత జ్ఞానం కూడా లేదు. ఏం చేస్తాం? ప్రజలు ఏం చేస్తారు పాపం? చాలాసార్లు అడిగారు, చాలా వినతి పత్రాలు ఇచ్చారు, ఏమీ లేదు. ఇప్పుడు పాడుపడ్డ భూత్ బంగ్లాలు, చెడిపోయిన రోడ్లు అక్కడ దర్శనమిస్తాయి. కానీ సంతోషకరమైన విషయం ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద తక్షణమే 10 కోట్లు రిలీజ్ చేసింది. పనులు స్టార్ట్ అయినాయి. అందమైన పార్కుల కోసం, బ్యూటిఫుల్ పూల చెట్ల కోసం, అక్కడ అందమైన సూట్లు, యోగా కేంద్రము, లాన్స్ ఎన్నో చేపట్టనుంది, ఎన్నో కార్యక్రమాలు. అది ఒకవేళ పూర్తి అయితే నిజాం సాగర్ రూపురేఖలే మారిపోతాయి. ఎంత దాదాపుగా ఇమ్మీడియట్గా 12 ఎకరాల భూమి తన ఇప్పుడు పనులు భూమిలో పనులు స్టార్ట్ అయిపోయినాయి. అది దానికి సంవత్సరాలు పట్టదు, కేంద్రమే నిర్ణయించింది. జస్ట్ 10 నెలల లోపల ఈ కార్యక్రమం కంప్లీట్ అయిపోతుంది. ఈ విషయాన్ని మన కలెక్టర్ గారు చెప్పారు. కానీ సంతోషకరమైన వార్త ఇది. ఇది జరిగితే జరుగుతుంది, పక్కా అయిపోతుంది ఈ పని. ఈ పని అయిపోయిన తర్వాత నిజాం సాగర్ ప్రాజెక్ట్ని చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం సంతోషంగా ఫీల్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఇది కనీసం ఇప్పుడైనా ఈ లోకల్ లీడర్లకు బుద్ధి జ్ఞానం రావాలని, తన ప్రాంతాన్ని ఒక మంచి ఒక భవిష్యత్తులో మంచిగా తీర్చిదిద్దాలి, మంచిగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నా. వీళ్ళకు బుద్ధి అయితే రాదు నేను కోరుకున్నా కూడా, ఎందుకంటే వీళ్ళ మైండ్ సెట్ బాగాలేదు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఎవరి మైండ్ సెట్ సరిగా లేదు. తన ఇంట్లో మంచిగా ఉండాలనుకుంటారు, వాళ్ళ ఇంట్లో దరిద్రంగా ఉండరు. మరి తన ప్రాంతంలో దరిద్రంగా పెడతారు.